ఇచ్చాం కదా అందరికి. నాకు మెసేజ్ పెట్టండి, నేను ఇస్తాను ఎవరికైనా రాని వాళ్ళకు. ఆ, ఓకే, ఇది ఎవరిది? ఆ? Okay, thank you. గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఒక కంప్లైనెంట్ నల్గొండ ఏసీబీ రేంజ్ ఆఫీస్కి వచ్చి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేశాడు. అందులో ఈ district fisheries officer assistant director Charitha, ఆ మేడం గారు ఎవరైతే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడో వాళ్ళది విలేజ్లో ఫిషర్స్ మన్ కొత్తగా లిస్ట్లో సొసైటీలో తీయడానికి లిస్ట్ అప్రూవల్ కొరకు వారిని అప్రోచ్ అయిన తర్వాత ఆ మేడం గారు అవన్నీ లిస్ట్లో ఎక్కియడానికి సెవెంటీ థౌజండ్ డిమాండ్ చేశారు. Rupees seventy thousand initial demand చేశారు. తర్వాత సెవరల్ రిక్వెస్ట్ ద్వారా కంప్లైంట్ చేసిన తర్వాత అది యాభై వేలకు ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరింది. కుదిరిన తర్వాత ఆయన మా కంప్లైంట్కి వచ్చిన తర్వాత ఈ చరితా మేడం గారి రెప్యుటేషన్ వెరిఫై చేస్తే ఆ రెప్యుటేషన్ బాగా ఉన్నట్టు ఏమీ లేదు. అది అంటే సమ్ కరప్షన్ యాక్టివిటీస్ ఉన్నట్టు మా విచారణలో తేలింది. వారి దగ్గర కంప్లైంట్ తీసుకొని మేము విచారణలో భాగంగా ఈ ఎవిడెన్స్ కలెక్ట్ చేశాము. ఆ ఎవిడెన్స్లో ఆమె లంచం డిమాండ్ చేసినట్టు యాభై వేలకు ఇద్దరు ఒప్పుకున్నట్టు తేలింది. తర్వాత ఈరోజు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆయన యాభై వేలు ఒప్పుకొని వచ్చిన తర్వాత యాభై వేలు ఆయన దగ్గర అరేంజ్ కాకపోవడం వల్ల ఇరవై వేలు రూపాయలు తీసుకొచ్చాడు. ఇరవై వేలు తీసుకొచ్చి మా ద్వారా ఈరోజు ఈ ట్రాప్ జరిగింది. ఇరవై వేలు రెడ్ హ్యాండెడ్గా ఆమె తీసుకునేటప్పుడు పట్టుకున్నాము. ఆ ట్వంటీ థౌజండ్ రికవర్ చేశాము. రికవర్ చేసి ఆ మేడం గారిని కస్టడీలో తీసుకొని ఆఫీసులో సెర్చ్ చేసి సాగి కొనసాగిస్తున్నాము. తదుపరి విచారణ చేసిన తర్వాత ఆమెను రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. ఇదే సమయంలో వారి ఇంటి దగ్గర కూడా సోదాలు ఏమైనా కనెక్టెడ్ డాక్యుమెంట్స్ కానీ రిలేటెడ్ ఏమైనా అసెట్స్ ఉంటాయేమో అని వెరిఫై చేస్తున్నారు ఒక టీము. కాబట్టి మీ ద్వారా ప్రజలందరి ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరికీ చెప్పేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ ఆఫీషియల్ వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా డబ్బులు లంచము డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది one zero six four. I repeat one zero six four. ఆ నంబర్కు ఫోన్ చేయండి. మీ పేరు ఎవరికి తెలియకుండా ఉంచి మేము విచారణ చేస్తాము. అందులో ఆ విచారణలో ఆ డిమాండ్ అనేది ఒకవేళ మన దృష్టి మా దృష్టికి వస్తే మేము వారిపైన యాక్షన్ తీసుకుంటాము. ఈ టోల్ ఫ్రీ కాకుండా ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ ఉంటుంది, తర్వాత ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంటుంది, దాని ద్వారా కూడా కంప్లైంట్ చేయొచ్చు. Okay, thank you.